అందరికీ నమస్తే అండి. నిన్నటి నుంచి సోషల్ మీడియాలో వేణుస్వామి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. పబ్లో కూర్చొని మరి మందేస్తున్నాడు ఏమవుతున్నాడో తెలియదు కానీ ప్రచారం మాత్రం పబ్లో మందేస్తూ అడ్డంగా దొరికేసిన వేణుస్వామి అని చెప్పేసి అని ప్రచారం జరుగుతుంది. సోషల్ మీడియాలో కూడా ఆ వీడియో అలాగే వైరల్ అవుతుంది. ఒకసారి వీలైతే ఇక్కడ ప్లే చేసే ప్రయత్నం చేస్తాం, ఒకసారి చూడండి. నాకు తెలియక అడుగుతా, వేణుస్వామి మందు వేయకపోతే ఆశ్చర్యపోవాలా? మందు ఎత్తే ఆశ్చర్యం ఎందుకు ఆశ్చర్యపోతారో నాకు అర్థం కావట్లా. అంటే మీకు కొత్తగా తెలిసిందా లేదంటే తెలిసి కూడా ప్రచారం చేస్తున్నారో నాకైతే అర్థం కాల. ఇది ఫస్ట్ టైం ఏం కాదు, వేణుస్వామి మందు వేయడం ఫస్ట్ టైం ఏం కాదు. చాలా సందర్భాల్లో తను ఎప్పుడైతే ట్రోల్కి గురయ్యాడో అనేక సందర్భాల్లో అర్ధరాత్రులు అపరాత్రులు అర్ధరాత్రి పన్నెండు గంటలకో ఒంటి గంటకో పీకల దాకా తాగేసి లైవ్లు పెట్టి ఎవరైతే తనని ట్రోల్ చేస్తున్నారో వాళ్ళపైన శాపనార్థాలు, తిట్లు ఇలాంటి గతంలో అనేకం చేశాడు. అనేక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, నేను మంత్ అవుతాను, మాంసం తింటాను, చక్కగా నా కార్యక్రమాలన్నీ బ్రహ్మాండంగా చేస్తాను, ఇంకా ఇతర ఇతర ఇల్లీగల్ కార్యక్రమాలు కూడా ఉన్నాయిలే. గత మన ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు కదా వైఎన్ఆర్తో, నాకు ఆ హీరోయిన్ అంటే క్రష్ ఉంది, వీళ్ళంటే క్రష్ ఉంది, నన్ను అంటే ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు, మా ఆవిడే నన్ను ఎంకరేజ్ చేసుద్ది. ఇవన్నీ పబ్లిక్గా ఆయనే చెప్తుంటే మీ పిచ్చతనం కాకపోతే మీరెందుకు ట్రోల్ చేస్తున్నారు నాకు అర్థం కావట్లా. ఎందుకు ట్రోల్ చేస్తున్నావు అంటే మళ్ళీ దానికి కొద్ది దానికి కొన్ని రీజన్స్ కూడా చెప్పుకొచ్చారు. కొంతమందిని అడిగాను కూడా, అంటే ఏం లేదు బ్రో, జనరల్గా జాతకాలు చెప్పేవాళ్ళు, జ్యోతిషాలు చెప్పేవాళ్ళు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాళ్ళు మద్యాన్ని ముట్టరు, మాంసం తినరు, అలాంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు, వాళ్ళు చెప్తే జ్యోతిష్యాలు నమ్ముతారు కొంత. మరి ఇతనేంటి బ్రో, ఒక పక్కన జ్యోతిష్యాలు అంటాడు, ఒక పక్కన జాతకాలు అంటాడు, నేను చెప్తే నిజమవుద్దు అంటాడు, మరి సామాన్యులాగా మాంసం తినేస్తున్నాడు, మంతు అవుతున్నాడు కదా అంటే నమ్మితోళ్ళు నమ్ముతారు అంతే. వేణుస్వామి అనే వ్యక్తికి ఏమీ తెలియదు, ఒక ఫేకు. వాస్తవానికి జాతకాలు చెప్పడం కూడా వేణుస్వామికి రాదు. ఆ విషయం ఎప్పటి నుంచో చెప్పేదే కదా. మీరు ఇవాళ కొత్తగా ట్రోల్ చేస్తున్నారు అంతే వేణుస్వామిని. కాలుతో చూడండి, ఈ వేణుస్వామి ఏ పూజ చేసినా కానీ మధ్యలో ఒక వైన్ బాటిలో లేదంటే మ్యాన్షన్ హౌస్ ఫుల్ బాటిలో ఈ రెండు ఖచ్చితంగా ఉంటాయి. మందు మాంసం లేనిదే పూజలు జరగవు అక్కడ. ఇంకేదో ఊరికే జనాలు నమ్ముతున్నారు కాబట్టి అలా గడిచిపోతుంది కానీ వేణుస్వామికి, లేకపోతే వేణుస్వామి బతుకు బస్ స్టాండే. ఒక రెండు మూడు యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి వేణుస్వామికి ఫేవర్గా. మరి డబ్బులు డబ్బులు ఇచ్చి మెయింటైన్ చేయించుకుంటాడా, ఇవ్వకుండా మెయింటైన్ చేయించుకుంటాడా తెలియదు కానీ ఖాళీగా ఉన్న సమయాల్లో చక్కగా వెళ్ళి వాళ్ళ స్టూడియోలో కూర్చుంటాడు. కూర్చుని ఇంటర్వ్యూల పేరుతో ఇప్పుడు వాళ్ళు గెలుస్తారు, ఇప్పుడు వీళ్ళు గెలుస్తారు, కేసీఆర్ గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, వాళ్ళు విడిపోతారు, వీళ్ళు విడిపోతారు. సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా ఒక ఇద్దరు సెలబ్రిటీస్ పెళ్లి చేసుకున్నారనుకో, ఖచ్చితంగా వాళ్ళు కలిసి ఉండరు, వాళ్ళు విడిపోతారు. ఇంకా అలాంటివి చెప్పుకొని బతికేస్తున్నాడు. ఇంకా వాస్తవానికి వేణుస్వామికి ఏది తెలియదు. మేము గతంలో కూడా చెప్పాం, మీరు మోసపోమాకండి, వేణుస్వామి దగ్గరికి వెళ్ళి డబ్బులు తగలేసుకొని జాతకాల పేరుతో ప్రజలు మోసం చేస్తున్నాడు.
లేకపోతే నాకు తెలిసి ఇలాంటి జ్యోతిష్యులు లేదంటే జాతకాలు చెప్పేటోళ్ళు చాలా నిష్టగా ఉంటారని చెప్పేసి అని విన్నా. మద్యం ముట్టరు, మాంసం ముట్టరు అని విన్నా. మరి ఈ దానికి పూర్తి ఆపోజిట్ మాట. పీకల దాకా తినేస్తాడు, పీకల దాకా తాగేస్తాడు, మళ్ళీ జ్యోతిష్యుని అంటాడు, జ్యోతిష్కాలు చెప్తానంటాడు, జాతకాలు చెప్తానంటాడు, ఆ రాసి అంటాడు, ఈ రాసి అంటాడు. వ్యాపారం లేనప్పుడల్లా మీరు బాగా గుర్తుపెట్టుకుని వ్యాపారాలు లేనప్పుడల్లా యూట్యూబ్ ఛానల్స్లో దర్శనం ఇచ్చేస్తాడు. నమ్మమాకండి, వేణుస్వామి లాంటి వ్యక్తులను అస్సలు నమ్మకూడదు. ఎందుకంటే ఆయనకి ఏమీ తెలియదు. మనకున్న నమ్మకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అతను క్యాష్ చేసుకుంటున్నాడు అనమాట. దాన్ని తను ఆదాయం కింద మార్చుకుంటున్నాడు. మన బలహీనతని పట్టుకొని దాన్నే తన ఆదాయంగా మార్చుకొని తను బతికేస్తున్నాడు అనమాట. సో ఇప్పుడు తెమిలిపోయిందిరా చాలా మటుకు, అంత లేదు. గతంలో ఉన్నంత ఫేమ్ ఇప్పుడు వేణుస్వామికి లేదు. గతంలో ఉండేది, ఒకప్పుడు ఉండేది. ఒకప్పుడు సినీ పెద్దలు, రాజకీయ పెద్దలు, రాజకీయ ప్రముఖులు ఆ మనోడేదో పెద్ద పోటుగాడు అని చెప్పేసి ఇంటికి పిలిచి లక్ష లక్షల సంభావన ఏదో అంటారు కదా, ఆ చేతిలో పెట్టి మనోడు ఏది చెప్తే అది. అలా కొంతమంది నమ్మారు, కొంతమందికి జరగలేదు, నమ్మలేదు, అలా పక్కన పక్కన పెట్టుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే సోషల్ మీడియాలోకి ఎక్కాడో అప్పుడు బతుకు రోడ్డు మీదకి పడ్డం మొదలుపెట్టింది. అందరూ ఒకేలా ఉంటారుగా, మనోడే మేధావేటి, మనోడు మించిన మేధావులు కూడా ఉంటారు. ఎప్పుడైతే తను చెప్పినవన్నీ కూడా వరుస పెట్టి జరగకుండా వచ్చినాయో అప్పటి నుంచి పడిపోతా వచ్చాడు. లాస్ట్ ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో భారీ మెజారిటీతో ముఖ్యమంత్రి అయిపోతాడు అన్నాడు. అవలా అవ్వకపోవడంతోనే రిజల్ట్ రోజునే ఒక వీడియో రిలీజ్ చేశాడు. నాకేమీ తెలియదు, తప్పైపోయింది, నేను ఇక్కడి నుంచి రాజకీయాల గురించి కానీ ప్రిడిక్షన్లు కానీ రాజకీయ జాతకాలు, రాష్ట్రాలకు సంబంధించిన జాతకాలు చెప్పను, కేవలం వ్యక్తిగత జాతకాలు జాతకాలు మాత్రమే చెప్తానని ఒక వీడియో రిలీజ్ చేశాడు. అయినా కానీ పాపం ఎక్కడ వర్కౌట్ అవ్వాలా, ఎందుకంటే తేలిపోయాడు కదా, అయిపోయింది సినిమా. అయిపోయిన తర్వాత ఇంకెన్ని అనుకున్నా ఎన్ని మాటలు చెప్పినా కానీ ఉపయోగం లేదు. ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళిపోయింది బలంగా. వేణుస్వామి అనే వ్యక్తి ఒక ఫేకు, తనకి ఏమీ తెలియదు, కేవలం ప్రజల నమ్మకాలనే ఆదాయంగా చేసుకుని బతికేస్తున్నాడు, ప్రజల మీద పడి బతికేస్తున్నాడు అనే టాక్ బయటికి వెళ్ళిపోయింది. నువ్వు దాన్ని ఎంత మార్చాలనుకున్నా ఏం వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మనం ట్రోల్ చేసినా కానీ ఉపయోగం లేదు, అయిపోయింది. సచిన్ బాబుని ఎందుకు కొట్టడం? నేను అదా నాకు అదే ఆశ్చర్యం వేసింది. వేణుస్వామి మందేస్తున్నాడని చెప్పేసి ట్రోల్ అవుతుంటే వీళ్ళకి ఇప్పుడు తెలిసిందా, మనకి ఎప్పుడో తెలిసిందే కదా, ఎప్పటి నుంచో చెప్పేదే కదా మనం. వేణుస్వామి ఏం చిన్నోడేం కాదు, మంచి కళాపోషకుడు. ఆ విషయం అతనే అనేక సందర్భాల్లో చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ మనం ఏదైనా గట్టిగా ఒక రెండు మూడు వీడియోలు చేసామనుకో, అర్ధరాత్రులు అపరాత్రులు మంది వేసేసి పులిగా పీకల దాకా తాగేసి పన్నెండు గంటలకు ఒంటి గంటలకు లైవ్ పెట్టేస్తాడు ఇన్స్టాగ్రామ్లో. లైవ్ పెట్టేసి ఆ లైవ్లో కూడా మామూలు తిట్లు ఉండవు, ఇంక అన్నీ శాపనార్థాలే. నాకు నాలుక మీద మచ్చ ఉన్నాయి, నాకు అక్కడ మచ్చ ఉంది, నాకు ఎక్కడ మచ్చ ఉంది, నేను సప్పించానంటే మీరు భస్మం అయిపోతారు, బూడిదైపోతారు, రాలిపోతారు, ఎగిరిపోతారు.
నీకు అంత పవర్ ఉంటే ఆడి జాతకం వీడి జాతకం నువ్వెందుకు చెప్పుకోవాలి? చక్కగా నీ జాతకం నువ్వు చెప్పుకుంటే అయిపోద్ది కదా. ఇప్పుడు వేణుస్వామి జాతకం వేణుస్వామి ఒకసారి చేతిలో చూసుకొని, ఓకే ఇవాళ మనకి దెబ్బలు తినే యోగం ఉంది, మన ఈ పనులు చేయకూడదు, మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు, మనకి రాజకీయ జాతకాలు కానీ రాష్ట్రాలకు సంబంధించిన జాతకాలు కానీ మనకు సెట్ అవ్వవు, సో మనం ఎలా సంపాదించుకోవాలి, ఆర్థికంగా ఎలా బలపడాలి, ఇంకా జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలనేది శుభ్రంగా నీ చేయి నువ్వు చూసుకొని ఈ దెబ్బలు కాకుండా ఎదిగే ప్రయత్నం చేస్తుండేమో అని చెప్పేసి నా ఆలోచన. తెలియదు కాబట్టికే జనరల్గా ఎవరికీ తెలియదు బాసు, ఎవరి జాతకం ఎవరు తెలిసిపోద్ది? వేణుస్వామికి కాదు, ఎవరి జాతకం ఎవరు తెలిసిపోద్ది? వేణుస్వామి మనిషే, మనవ మనిషమే. వేణుస్వామి మనిషే, మనవ మనుషులమే. ఆ వేణుస్వామికి ఉన్న పవర్స్ ఏంటి, మనకేం పవర్స్ లేవు నాకు అర్థం కావట్లా. అయితే వాళ్ళ మాటకారులు, మన మాటకారులం కాదంతే. నాలుగు మాటలు చెప్పుకొని బతికేసేటోళ్ళు కొంతమంది ఉంటారు, అందరూ వేణుస్వామి నెంబర్ వన్ అనమాట. ప్రజల బలహీనతలను పట్టుకొని జ్యోతిషాల పేరుతో మాటల పేరుతో బతికేస్తున్నారు అంతే. ఆ మాత్రం రెండు బ్యాగులు అయితే మనం కూడా చెప్పేచ్చు ఈజీగా, నోటి నోటి మాట కదా బొక్క ఏముంది అంటే ఉన్నారు. నేను అందరినీ అవహేళన చేయట్లా. జాతకాలు చెప్పేటోళ్ళు నక్షత్రాలు బట్టి, రాశులు బట్టి, పుట్టిన తేదీని బట్టి చెప్పేటోళ్ళు ఉన్నారు. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. అంటే మన ప్రయత్నం కూడా బలంగా ఉండాలి. కేవలం ఏదో ఆయన ఏదో చెప్పేశాడు కదా అని చెప్పేసి మన ఇంట్లో దుప్పటి మూసుకేసుకుని పడుకుంటే ఏవీ జరగదు. మన జాతకంలో ఏమున్నా కానీ మన ప్రయత్నం కూడా గట్టిదే ఉండాలి కదా, మనం కూడా గట్టిగా ప్రయత్నించాలి కదా, అప్పుడు జరగవచ్చు, జరిగితే జరగవచ్చు, అప్పుడు నేను చెప్పలేను. కానీ వేణుస్వామి మాత్రం పక్కా ఫేకు. కొంతమంది ఉన్నారు వాళ్ళు చెప్పి కొన్ని జరిగితే కొన్ని జరగవు, కానీ వేణుస్వామి చెప్పి నూటికి నూరు శాతం జరగవు. ఏదో ఒక మబ్బి పెట్టేశాడు అంతే. గతంలో ఏదో హైప్ తెచ్చుకున్నాడు, రెండు వీడియోలు మాట్లాడేవాడు, ఏది జరిగేదో అది ముందు తీసుకొచ్చేవాడు. కానీ సోషల్ మీడియా అట్టా కాదుగా, అన్నీ ఇట్టే దొరికేస్తూ ఉంటాయి కదా. సో అలా దెబ్బ అయిపోయాడు. కాబట్టి వేణుస్వామిని ట్రోల్ చేయడం అనవసరం. వేణుస్వామి మంది వేస్తాడని చెప్పని అందరికీ తెలుసు. ఇంకా వేణుస్వామి గురించి వదిలేసేయండి.